ప్లీజు సబ్స్క్రైబ్ టు ప్రజా పట్టి పట్టిగారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలని నిరుత్సాహపరిచిన బడ్జెట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ నాయకుల నిరుద్యోగుల కోసం ఏర్పాటు చేసిన అనేక కార్పొరేషన్ కాంగ్రెస్ నిరుద్యోగుల కోసం ఏర్పాటు చేసిన కార్పొరేషన్లకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు అదేవిధంగా ఐటీ గురించి ఐటీ అభివృద్ధి గురించి కేవలం ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించడము మైనారిటీ వర్గానికి మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించడము రాబోయే యువతరానికి ఒక గుడ్డలు పెట్టని నేను తెలియజేస్తా మీకు మతపరమైన వ్యామోహం తప్ప యువకుల మీద అభివృద్ధికి ఏదైతే ఐటీ ఈ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక ఆదాయం వస్తున్న ఐటీ హబ్కు మీరు ఇంత తక్కువ కేటాయించ నిధులు కేటాయించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇక మా సోదరులు చెప్పినట్లు ఎలక్షన్ లో ప్రతి సంవత్సరము బీసీ సంక్షేమ నిధికి ఇరవై వేల కోట్లు అని చెప్పి గత సంవత్సరము తొమ్మిది వేల రెండు వందల కోట్లు కేటాయించి కేవలము ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టింది మరి ఈ సంవత్సరం మీరు కేటాయించిన పదకొండు వేల నాలుగు వందలో మీరు ఎంత కేటాయించారో ప్రజల బీసీ వర్గం అంతా కూడా అయోమయ పరిస్థితిలో ఉంది మీ గ్యారంటీలలో మీరు మహిళా సాధికతని కొత్త గొప్ప చెప్తారు మహిళలను కోటి చేస్తా అని చెప్తారు మహిళలకు రైస్ బిల్డ్ మేము కేటాయిస్తాము పెట్రోల్ బంకులు కేటాయిస్తాము పారిశ్రామికలు చేస్తాము ముందు మీరైతే ఏదైతే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాన ప్రతి మహిళకు ఇచ్చిందో అని అడుగుతా ఉన్నాం ఏదైతే చదువుకునే అమ్మాయిలకు స్కూటీ ఎక్కడ ఇచ్చిందో మేము అడుగుతా ఉన్నాం అదేవిధంగా ముఖ్యంగా నిరుద్యోగులకు పెద్ద మోసం మీరు ఈ సంవత్సరం ఉన్నా కానీ నిరుద్యోగులు ప్రతి నాలుగు వేలు కేటాయిస్తాం అని మేము చూసినాం ఎక్కడ కూడా ముఖ్యంగా విద్యార్థులకు నాణ్యమైన భోజనం హాస్టల్లో పెడతామని చెప్తా ఉన్నారు నలభై శాతం మేము బెస్ట్ ఛార్జీలు పెంచినాం రెండు వందల టూ హండ్రెడ్ పర్సెంట్ హాస్పిటల్ ఛార్జీలను పెంచు కానీ సుమారు ఈ సంవత్సరం వెయ్యి మంది ఆ హాస్టల్లో తిన్న విద్యార్థులు అంటే కలుషిత ఆహారం తిని వారు అస్వస్థత గురువైతా ఉన్నారు మీరు పెట్టే భోజనము ఈ పురుగులన్నం పెడతా ఉన్నారు మీరు కనుక ఈరోజు బట్టి ప్రవేశ పెట్టిన బడ్జెట్ పూర్తి బోక్సని తెలియజేస్తాం